ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా ఒక విషయాన్ని గమనించాలండి. మనం అన్ని రాసుల గురించి ప్రస్తావించట్లేదు. ఏ రాసుల వారు ఎక్కువగా ఇబ్బందికి గురవుతున్నారో, ఏ విషయాలకు సంబంధించి వారు ఎక్కువగా ఆలోచన చేస్తున్నారో, వారికి ఫామ్ అవుతున్న ప్యాటర్న్స్ ఏంటి, వాళ్ళు ఎటువంటి ప్యాటర్న్ని వాళ్ళు మార్చుకుంటే ఆర్ ఆలోచిస్తే వారికి బాగుంటుంది, వీటి గురించి మనం ఈ వారం మాట్లాడుకుంటాము. కాబట్టి ముఖ్యంగా ఏవి ఎక్కువగా ఇంపాక్ట్కి గురవుతున్నాయి అనే రాసుల గురించి చెప్పుకుంటాం గనక అన్ని రాసులు మనం చెప్పుకోము. తర్వాత విషయం ఏంటంటే ఈ వారం 8 ఫిబ్రవరి నుంచి 14 ఫిబ్రవరి వరకు ఏ రాసుల గురించి నేను ప్రస్తావిస్తున్నానో ఆ రాసులకి సంబంధించిన వారు ఈ మార్పులు మీకు ఉండేందుకు అవకాశం ఉంది కనుక వీటిని మీరు గమనించుకోవాలి. సరే, ముందుగా మనము మేషరాశి వారి ఫలితాలను చూద్దాం. మేషరాశి వారికి మనం గమనించామంటేనండి, ఒక రకంగా ఏనాటి శని అంటూ అనుకున్నా కూడా శని మారినప్పటి నుంచి, అంటే ఆల్మోస్ట్ శని మనకి మీనరాశిలో ఉన్నప్పటి నుంచి కూడా పరిస్థితులు అన్నీ కూడా చేతికి అందినట్టే అంది తప్పించుకోవటం అనేది మీకు కనపడుతూ ఉంటుంది. మీ కెరియర్ అనుకుందాం, అనేక విషయాలు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ అనుకుందాం, మీ పరంగా మీకుండే ఫ్యామిలీ లైఫ్ అనుకుందాం, ఇలాగ ప్రతి దాని గురించి, లేకపోతే మీ హెల్త్ అనుకుందాం, ఇలాగ ప్రతి దాని గురించి కూడా కొన్ని కొన్ని సెగ్మెంట్స్ పరంగా, అంటే కొన్ని కొన్ని ఒకసారి హెల్త్ అవ్వచ్చు, ఒకసారి వెల్త్ అవ్వచ్చు, ఒకసారి మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ అవ్వచ్చు, ఇలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క సెగ్మెంట్ని మీరు టచ్ చేస్తూ ఉంటారనమాట. అంటే దాని గురించి మీరు చేయాల్సిన పరిస్థితులు, దాన్ని మీరు అడ్రస్ చేయాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. సో మేషరాశి వారికి ఈ వారం మనం ప్రత్యేకించి గమనించుకుంటే బుధుని మార్పుని మనం పరిగణలోకి తీసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. బుధుడు దీంతో పాటు ఒక రకంగా శుక్రుని మార్పుని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. సో శుక్ర బుధులు ఇద్దరూ కూడా చెప్పుకోవడానికి ఏకాదశంలో ఉన్నారు, కానీ అక్కడ ఆ రెండు గ్రహాలు కూడా రాహుకేతువుల మధ్యన ఉంటున్నాయన్నమాట. సో రాహుకేతువుల మధ్యన ఉండేటప్పటికీ బిజినెస్ చేస్తున్న వారికి ఫైనాన్షియల్గా కన్స్ట్రెయింట్ అనేది కనపడుతూ ఉంటుంది. లేదా వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారికి ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి. లేకపోతే మీరు ఏమైనా అప్పులు లాంటివి చేయాలంటే దానికి సంబంధించి ఏదో ఒక చిన్న చితకా లిటిగేషన్స్ లాంటివి వచ్చేందుకు అవకాశం ఉంటుంది.
ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కుంటామంటే డాక్యుమెంటేషను అలాంటి వాటికి సంబంధించి డిలే అనేది కనపడుతూ ఉంటుంది. సో బేసిక్గా ఏం జరుగుతుందంటే ఏదైతే చాలా అద్భుతంగా చాలా మంచిగా రిజల్ట్ ఇస్తుంది అని మనం అనుకుంటూ ఉంటామో అవి మనకి డిలే అయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సో దీనివల్ల ఏం జరుగుతుంది, మెంటల్ టెన్షన్ అనేది ఎక్కువగా ఉండటం, దీని వలన అనుకున్న పనులు ఇంకా నిదానంగా అవుతూ ఉండటం. దీంతో పాటు కెరియర్ మీద కూడా ఒకటి ఫోకస్ చేయాల్సిన పరిస్థితులు మనకి కనపడుతూ ఉంటాయి. కెరియర్ పరంగా ఏమవుతుంది అని అంటే అట్ ప్రెజెంట్ ఏమి మనం ఆలోచన చేయకపోయినా అట్ ప్రెజెంట్ అనుకున్న విధంగా పనులు ముందుకు పోతున్నాయి అని అనుకున్నా ఎక్కడో అక్కడ కరెక్ట్ గ్రోత్ అనేది నాకు ఇంకా రాలేదు, లేకపోతే నేను బెంచ్ మీద ఉన్నాను, లేకపోతే చేస్తున్న ఉద్యోగము చాలా చిన్న ఉద్యోగం, నా ఒక నేను సస్టైన్ అవ్వటం కోసమే ఈ ఉద్యోగం, ఇలాగ మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో ఒక రకంగా మీరు చేసే ఉద్యోగము అంత అనుకూలమైన ఉద్యోగంగా చెప్పుకోవటం లేదు, బాగున్నా కూడా అంత అనుకూలత లేదు అని అనుకుంటున్నాం. సో అనుకూలత లేకపోవటం, స్టాగ్నేషన్ పీరియడ్, స్టాగ్నెంట్గా ఉండటం, ఆర్థికంగా చాలా వెసులుబాటు లేకపోవటం, ఇవి మేషరాశి వారిని ఈ వారం ప్రత్యేకించి కొంచెం ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటాయి. సో మేషరాశి వారు ఏం చేయాలనంటే ఇలాంటి సిట్యువేషన్స్ అరైజ్ అవుతున్నప్పుడల్లా కొంచెము వీరు నెమ్మదిగా డెసిషన్ మేకింగ్ తీసుకోవటం అనేది అవసరం. ఒక రకంగా మీకు శుక్రబుధులు రెండు కూడా రాహుకేతు యాక్సెస్లోకి వస్తున్నాయి గనక ఒకవైపు ఏమో మనం ఏదైనా ఒక డ్రాస్టిక్ స్టెప్ తీసుకుంటే మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయి కదా అనే ఒక ఆలోచన కలుగుతున్నా ఆ డ్రాస్టిక్ స్టెప్ వలన ఇబ్బందులు కూడా కలుగుతాయని గ్రహించాలి. సపోజ్ మన ఆస్తిపాస్తులు ఏమైనా మనం బ్యాంక్లో తనఖాలు లాంటివి పెట్టి పెద్ద లోన్ లాంటిది తెచ్చుకున్నాము అని అనుకుందాం. అలాంటప్పుడు ఏమవుతూ ఉంటుందంటే ఆ లోన్కి సంబంధించి ఈఎంఐలు ఎక్కువ కట్టుకోవాల్సిన పరిస్థితులు రావటము, లేకపోతే ఆ లోన్ తీర్చలేని పరిస్థితులు ఉండటము, లేకపోతే అట్ ప్రెసెంట్ మనకి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, మనము ఆ పనులన్నీ అయిపోతే మనం ఈ అప్పు తీర్చడం ఎంతసేపు అని అనుకోవటము, ఇలాంటి ఇల్యూజన్ అనేది మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో దీని వలన ఎక్కువగా ఇబ్బందికి గురయ్యేందుకు అవకాశాలు ఉంటాయి గనక ఫైనాన్షియల్గాను కెరియర్ పరంగాను మేషరాశి వారు జాగ్రత్త వహించాలి. మేషరాశి వారు ఏం చేయాలి? మేషరాశి వారు మాత్రం తప్పకుండా విష్ణు సహస్రనామాలు చదవాలి. విష్ణు సహస్రనామాలు చదువుతూ దీంతో పాటు సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండటం మొదలుపెట్టాలి. దీని వలన బేసిక్గా స్టక్ అవుతున్నవి ఏవైతే మీకు అవమానకరంగా ఉంటాయో, ఎక్కడైతే మీకు నిందారోపణ జరుగుతూ ఉంటుందో, ఎక్కడైతే మీరు అనుకున్నట్టుగా మీకు ప్రోగ్రెస్ లభించట్లేదో ఆ ప్లేసెస్లో మీకు కొంత మూమెంట్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది.
సో బేసిక్గా విష్ణు సహస్రనామాలు చదవటం, రోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం ద్వాదశ నామాలతోటి, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనం చూసుకునే రాశి ఏంటి అని అంటే కన్యారాశి వాళ్ళు. కన్యారాశి వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి కన్యారాశి వారికి కూడా ఈ బుధ శుక్ర గ్రహాలు మనకి ఒక రకంగా చెప్పాలంటే షష్టంలోకి వస్తున్నాయి. బేసిక్గా మీరు గమనించారంటే శుక్రుడు కానీ బుధుడు కానీ కన్యారాశి వాళ్ళకి చాలా మంచి చేస్తాడు. ఇందులో మనకి ఎక్కడ ఏ ఏ క్లాసిక్ బుక్ చదువుకున్నా మనకి ఇదే చెప్తాయి. ఏమంటాయంటే శుక్ర బుధులు కన్యారాశి వారికి చాలా మంచివి. బట్ మీరు గమనించండి, మరి శుక్రబుధులు కన్యారాశి వారికి మంచివైనప్పుడు ఎందుకు ఈ శుక్రబుధులు వీళ్ళకి వ్యాపారపరంగా కానీ, కోర్టు విషయాలు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, లేకపోతే వీరు అనుకున్నట్టుగా ఏ డిస్కషన్స్ అయితే వీళ్ళు చేయాలనుకుంటున్నారో ఆ డిస్కషన్స్ ముందుకు సాగకపోవటం కానీ ఇలాంటివి ఎందుకు కలుగుతున్నాయని మీరు ఆలోచించాలి. అంటే ఏంటంటే శుక్రబుధులు ఇద్దరూ కలిసి ఉండటం చాలా మంచి విషయమే అయినా శుక్ర బుధ రాహువు కలిసి ఉండటం, దీంతో పాటు ఈ రెండు గ్రహాలు కూడా కేతు యాక్సెస్లోకి రావటం, అంటే రాహుకేతువుల మధ్యన ఈ శుక్రబుధ గ్రహాలు ఉంటున్నాయి. చాలా వరకు శుక్రుడు బుధుడు రాహువు ఈ మూడు గ్రహాలు ఉండటం కూడా ఒక రకంగా మంచిదే, ఫ్రెండ్షిప్ ఇది. కానీ రాహువు అనేవాడు ఏం చేస్తూ ఉంటాడంటే మనకున్న రియాలిటీని మించి మనల్ని ఆలోచన చేయిస్తూ ఉంటాడు. సో రియాలిటీకి మించి ఆలోచన చేయించడం వలన మనం ఒక ఇల్యూజన్లో ఉంటాం, ఒక భ్రమలో ఉంటాం. దేనికి సంబంధించిన భ్రమలు ఉంటాయి అంటే ఆర్థికపరమైన విషయాలు. నేను ఒక పెద్ద లోన్ తీసుకున్నాను, ఈ లోన్ నాకు ఒక పెద్ద అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ రాగానే నేను ఈ లోన్ కట్టేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమౌంట్ ఎప్పుడు వస్తుందో మనకు తెలీదు, ఇక్కడ మాత్రం మనం అమౌంట్ తీసుకోవటం అనేది కనపడుతూ ఉంటుంది. ఇది ఒక రకంగా ఒక పెద్ద ఇల్యూజన్ అన్నమాట. అంటే వాస్తవానికి దగ్గరగా లేకుండా దూరంగా ఉండటం. మనం తెలియగల వాళ్ళమే అయినా ఒక్కొక్కసారి మనం ఒక భ్రమ, మన ఒక తెలివితేటలని మించి మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. కన్యారాశి వారికి మాత్రం ఈ విషయం చాలా క్లియర్గా కనపడుతూ ఉంటుంది. రెండో విషయం ఏంటి అని అంటే ఇక్కడ మీ యొక్క సంతానము, వారి యొక్క అభివృద్ధి, దీని గురించి కూడా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. పాత బకాయిలు అనుకుందాం, రుణాలు అనుకుందాం, ఇవి తీర్చేందుకు ప్రయత్నం అయితే జరుగుతుంటుంది. కానీ ఒక రకంగా నేనేమంటానంటే కొంచెం ఈఎంఐ లాంటివి కట్టుకుంటూ ఉంటారు అని చెప్తాను. నూతన రుణ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా బాగానే ఉంది, కానీ వీరికి మాత్రం చాలా పెద్ద స్కేల్లో వీళ్ళు లాంగ్ టర్మ్ కట్టుకోవాల్సి రావటము, లేకపోతే వీళ్ళు ఇంట్రెస్ట్ రేట్లు ఎక్కువగా ఉండటము, ఇలాంటివి వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. సరే, వీటన్నిటితో పాటు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే మీ యొక్క ఆరోగ్యం గురించి కూడా మీరు తగు జాగ్రత్తలు పాటించాలి. ఒక్కొక్కసారి చిన్న జ్వరమే కదా, చిన్న తలనొప్పే కదా అనుకునేవి పెద్ద ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తూ ఉంటాయి. కొంచెం శత్రువుల బెడదైతే ఎక్కువగానే ఉంది, కాంపిటీషన్ ఎక్కువగా ఉండబోతోంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం మనం చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోదగింది ఏంటంటే, మీరే కనుక అప్పుడప్పుడు పార్ట్నర్షిప్స్లో ఉంటాం, ఫీమేల్ అండ్ మేల్ ఫ్రెండ్స్ అనుకుందాం, పార్ట్నర్షిప్స్లో ఉంటారు. అలాంటప్పుడు ఎక్కువగా మనస్పర్ధలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఎవరి మధ్యన? ఈ మేల్ అండ్ ఈ ఫీమేల్ మధ్యన మనస్పర్ధలు రావటం అనేది కనపడుతూ ఉంటుంది. సో ఇలాంటి మనస్పర్ధలు వచ్చినప్పుడు మీ బిజినెస్ అనేది కూడా కొంత సఫర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇలాంటి మనస్పర్ధలు అనేవి ఎక్కువగా కలిగేందుకు అవకాశం ఉంది కనుక ముఖ్యంగా ఆపోజిట్ సెక్స్లో ఉన్నవాళ్ళు, లేదా ముఖ్యంగా ఎవరైతే ఇట్లాగా అబ్బాయి అమ్మాయి లేకపోతే మేల్ అండ్ ఫీమేల్ వ్యాపారాలు చేస్తూ ఉంటారో వారు అతి జాగ్రత్తగా కొంచెం ఒక 1 మంత్ అన్న జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించాలి. సో మెయిన్గా కన్యారాశి వారు ఈ విషయాలలో జాగ్రత్త వహించడం అనేది అవసరం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే కొంచెం గ్రౌండ్ లెవెల్లో ఉండేందుకు ఎక్కువగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. బట్ మీకు వచ్చే అవకాశాలు కానీ, మీరు అనుకుంటున్నట్టుగా మీ పనులు కానీ ఇవి సాగడానికి టైం పడుతుంది అని చెప్తున్నాను. దీంతో పాటు కొంచెం మీరు హార్డ్ వర్క్ కూడా ఎక్కువగా చేయాల్సి ఉంటూ ఉంటుంది. ఒక రకంగా ఏంటంటే పనులు జరుగుతున్నాయి, బట్ అవి మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా జరుగుతున్నాయని చెప్పుకోవడానికి కనిపించట్లేదు. సరే, తర్వాత మనం ఈ రాశివారు ఏం చేయాలో చూద్దాం. బేసిక్గా చూడండి, ఆర్థికపరమైన విషయాల్లో ఎక్కువగా ఒత్తిడికి గురి కావటం గమనిస్తున్నాము. హెల్త్ పరంగా కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనేది కనపడుతోంది. సో మెయిన్గా మీరు మాత్రం నవగ్రహాలకు సంబంధించి నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, నవగ్రహ స్తోత్రం చదువుకుంటూ ఉండటం మీకు మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. తర్వాత మనం కుంభరాశి వారి ఫలితాలను చూద్దాం. కుంభరాశి వారి ఫలితాలను చూస్తే కుంభరాశి వారికి సాధారణంగా మీరు గమనించారంటే ఇక్కడ కూడా శుక్రబుధులు అద్భుతంగా ఉంటాయి ఈ రాశి వారికి కూడా. బట్ శుక్ర బుధ రాహువు కలిసి ఇక్కడ వీరికి కుంభంలోనే ఉన్నాయి. అంటే ఇవి రెండూ కూడా రాహుకేతు యాక్సెస్లో ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. పెద్దగా ఆపర్చునిటీస్ లేకపోవటం, లేకపోతే అనుకున్నట్టుగా సంబంధాలు ముందుకు సాగకపోవటం, లేదా ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ రావటం, ఎంగేజ్మెంట్స్ లాంటివి చేసుకొని బ్రేక్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉండటం, ఇలాంటివి ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. ఒక మీరు అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి. పెళ్ళిళ్ళు చేసుకుందాము అనుకునేవారు, సపోజ్ ఎవరైతే కుంభరాశి వారికి ఆల్రెడీ వివాహం అయింది, అలాంటి వారికి కొంత మ్యారిటల్ లైఫ్లో కొంచెం స్ట్రగుల్ ఉంటుందని కూడా చెప్తూ ఉంటాను. సో సర్దుబాటు ధోరణి చాలా అవసరం. ఎక్కువ శాతం మీకు మీరు అనుకున్న దానికి మీకు వచ్చే రిజల్ట్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఆ డిఫరెన్స్ని మీరు ఒక రకంగా దాన్ని మేనేజ్ చేయడానికి మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అంటే మీరు అనుకున్నది ఒకటి ఉంటుంది, రియాలిటీ చెక్ అనేది ఇంకొకటి ఉంటూ ఉంటుంది. ఇంకా దీంతో పాటు బేసిక్గా ఉద్యోగానికి సంబంధించి కూడా కుంభరాశి వారు మాత్రం కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో పెద్దగా మీకు గ్రోత్ అనేది కనిపించటం లేదు. ఉద్యోగంలో మీకుండే ప్రాజెక్టులలో ఒకటి రెండు అయిపోతే నెక్స్ట్ ఇంకేం వస్తాయి అనే ఆలోచన ఉండొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదన్నా వేరే చోట ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు, హైబ్రిడ్ అవ్వచ్చు, కాంట్రాక్ట్స్ అవ్వచ్చు. అంటే ఏంటంటే కెరియర్ అనేది ఒక స్టేబుల్ కెరియర్ కాకుండా ఒక రకంగా అనేక విషయాలలో మీకు కెరియర్ పరంగా టెన్షన్ పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో బేసిక్గా ఏంటి అని అంటే ఈ కెరియర్ పరంగా ఎక్కువగా టెన్షన్ పడటం, అలాగే కొంత భార్యాభర్తలు దూరంగా ఉండటం. ఇప్పుడు సపోజ్ మీరే ఏదైనా వేరే స్టేట్లోనో కంట్రీలోనో ఉన్నారు, మీ స్పౌస్ వేరే స్టేటు వేరే కంట్రీలో ఉండొచ్చు. సో ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీ భార్యాభర్తల మధ్యన ఒక డిస్టెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీని వలన మీరు కొంత ఇబ్బందికి గురవుతూ ఉంటారు. సో కుంభరాశి వారు మెయిన్గా మీ పర్సనల్ రిలేషన్షిప్స్ గురించి జాగ్రత్త వహించాలి. దీంతో పాటు మీ ఉద్యోగంలో ఇంకా స్థిరత్వం కోసం మీరు ప్రయత్నం చేయాలి. సో ఈ రెండు మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఇంకా తర్వాత మనం చివరిగా చూసేది ఏంటి అని అంటే మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ బుధుడు అంత గ్రేట్ ఫలితాలు ఇవ్వడు, శుక్రుడు అంత ఫలితాలను ఇవ్వడు. ఇవి రెండు కూడా వెళ్ళి ద్వాదశంలో ఉన్నాయి. బేసిక్గా నేనేమంటానంటేనండి, మీనరాశి వారికి మాత్రం ఈ వారం అంతా కూడాను నార్మల్గా ఉంటారు అని చెప్తాను. చేస్తున్న పనిని చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నిస్తారే తప్ప కొత్త పనులు చేద్దామనుకున్నా, కొత్తగా ఏదైనా యాక్టివ్గా ఒక రోల్ ప్లే చేయాలనుకుంటున్నా అవన్నీ డిస్కషన్స్లో ఉంటాయే తప్ప ఏవి కూడా ముందుకు సాగే అవకాశాలు లేవు అని చెప్తున్నాను. దీంతో పాటు ముఖ్యంగా స్త్రీలకు సంబంధించి లేదా స్త్రీలతోటి మీరు ఎటువంటి వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేస్తున్నా వారితోటి కొంచెం ఇబ్బందులు అనేవి కలిగేందుకు అవకాశం ఉంటుంది కనుక తగు జాగ్రత్తలు పాటించాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఆడవారంటే నెగటివ్ ఇంప్రెషన్ అని కాదు. కాంబినేషన్స్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు సాధు జంతువులుగా ఉన్న ఆడవాళ్ళు కూడా సింహంలాగా మారే అవకాశాలు ఉంటాయి. అలాంటి కాంబినేషన్స్ నడుస్తున్నాయి. సో మీరు ఎంత మంచివారైనా మీకు మీ ఆఫీసులో ఉన్న స్టాఫ్ అనుకుందాం, మీ పార్ట్నర్స్ అనుకుందాం, మీ భార్య కానీ అనుకుందాం, మీ సిస్టర్స్ అనుకుందాం, లేక మీ చుట్టాలనుకుందాం, ఇలాంటి వాళ్ళతోటి ఖచ్చితంగా మీకు ప్రాబ్లం వచ్చి తీరుతుంది. సో వీళ్ళతోటి మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయి కనుక మీరు వీళ్ళని once and for all solve చేయడానికి ప్రయత్నం చేయండి. అండ్ ల్యాండ్స్లో కూడా మీరు కనుక ఏమైనా లిటిగేషన్లో ఉన్న ల్యాండ్స్ని సాల్వ్ చేయాలనుకుంటున్నా, లేకపోతే ఏమైనా లిటిగేషన్ ల్యాండ్స్ లాంటివి కొనాలనుకుంటున్నా, లేకపోతే ఆల్రెడీ కోర్టు కేసుల్లో నలుగుతున్న ల్యాండ్స్ అనుకున్నా, వీటికి సంబంధించి కూడా ఎక్కడ ఏ మూమెంటు కూడా మనకి కనిపించట్లేదు. ఇంకొకటి ఏంటి, చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది, చాలా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, థింగ్స్ అనేవి ముందుకు సాగకపోవటం. మీరేమో జై హనుమాన్ స్టైల్లో ఫుల్ స్పీడ్లో ఉన్నారు, బట్ ఇక్కడేమో మనకేమవుతుందంటే పనులన్నీ కూడా అవి వాటి స్పీడ్లో అవి జరుగుతున్నాయి. సో ఒక రకమైన ఫ్రస్ట్రేషన్, ఒక రకమైన యాంగ్జైటీ, కోపం ఇవన్నీ కూడా మీలో కనపడుతూ ఉంటాయి. సో బేసిక్గా మీనరాశి వారు ఏంటంటే జరుగుతున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అలాగే జరగనివ్వండి. మీరు ఆర్థికంగా చాలా వెసులుబాటు ఉంటుందని అయితే నేను చెప్పటం లేదు, ఖర్చులు అదే విధంగా ఉన్నాయి. బట్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాను కనుక తగు జాగ్రత్తలు పాటించండి. ఇప్పుడు ఈ మీనరాశి వారు ఏం చేయాలి? మీనరాశి వారు మాత్రం లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకోవటం కానీ, ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం కానీ చేయాలి. ఆంజనేయ స్వామి వారికి ఖచ్చితంగా తమలపాకులతోటి మీరు అర్చన జరిపించాలి. అదే మీరు గనక లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుంటే లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం జరిపించుకోవాలి. దీని వలన లిటిగేషన్లో ఉన్న ల్యాండ్సు, అలాగే మీ యొక్క ప్రాపర్టీసు, స్త్రీలతోటి కలుగుతున్న ఇబ్బందులు, ఆర్థికపరమైన విషయాలలో కలుగుతున్న ఫ్రస్ట్రేషను, ఓవరాల్గా లైఫ్ మీద కలుగుతున్న కన్ఫ్యూజను, ఇవి మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. తర్వాత మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి గనక మనం చూస్తే కర్కాటక రాశిలో అష్టమంలోకి గ్రహాలన్నీ కూడా ఉంటున్నాయి. అష్టమంలోకి ఎప్పుడైనా సరే ఏ గ్రహం వచ్చినా అది చాలా మంచి ఫలితాలు అయితే మనకేమి ఇవ్వదు. సో ఆర్థికపరమైన విషయాలు అనుకుందాం, స్థిరాస్తి వ్యవహారాలు అనుకుందాం, ఒక రకంగా మీకు ఏమైనా సరే కోర్టు కేసులు లాంటివి ఉన్నాయి అనుకుందాం, దీంతో పాటు ఆస్తులకి సంబంధించి సిబ్లింగ్స్తో కలుగుతున్న గొడవలు అనుకుందాం, ఒక్కొక్కసారి మీ పేరు మీద ఏమైనా బినామీ పేర్లతోటి ఆస్తులు అవన్నీ కొంటూ ఉంటారు, అలాంటివి అనుకుందాం. ఇంకొకసారి చెప్పాలనంటే మీరే మీ ఆస్తులు ఇంకొకరి పేరు మీద పెట్టడం అనుకుందాం. ఇలాంటి వాటిల్లో మీకు ఎక్కువ ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. సో బినామీ పేర్ల మీద, మీ పేర్ల మీద, బినామీ పేరు మీద ఎవరైనా ఆస్తులు కొంటున్నా, మీరు మీ డబ్బుతో ఇంకొకరి పేరు మీద ఆస్తులు కొంటున్నా, ఇవి రెండూ కూడా ప్రాబ్లంని అయితే క్రియేట్ చేస్తాయి.
మీ దగ్గర ఉన్న ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో, మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ ఏదైతే ఉందో కంపల్సరీగా అది లిటిగేషను, కోర్టు కేసులు ఇలాంటి వాటిల్లో ఎక్కువగా ఉండేందుకు అవకాశం కనపడుతోంది. ఎక్కువగా ఇలాంటి వాటిల్లో ప్రాబ్లం వస్తుంది అని చెప్పుకుంటున్నాం. సరే, దీంతో పాటు ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుంది అని అంటే హెల్త్ పరంగా కూడా చాలా డిస్టర్బెన్స్ అనేది ఉండేందుకు అవకాశం ఉంది. ఒక రకంగా కర్కాటక రాశికి చెందిన స్త్రీలు ఎక్కువగా ఇబ్బందికి పడటం అనేది, ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని మనం గ్రహించాలి. సో ఒక రకంగా కొంచెం ఇబ్బందికి గురవుతూ ఉంటారు. అనుకున్న విధంగా పనులు పూర్తి కాకపోవటం, ఆర్థికపరమైన విషయాలలో ఎక్కువగా ఒత్తిడికి గురవ్వటం, కోర్టు విషయాలలో ఏ రకంగానూ మీకు ముందుకు వెళ్ళలేకపోవటం, ఇందాకే మనం చెప్పుకున్నాం చాలా రీజన్స్, ఆ రీజన్స్లో మీకు ఎక్కడో అక్కడ ఇబ్బంది కలుగుతూ ఉండటం, ఇవి మిమ్మల్ని ఎక్కువగా ఈ వారం అంతా కూడా ఒక నెల రోజులు వేసుకోవచ్చు మీరు, ఈ వారం అంతా కూడా మిమ్మల్ని చాలా శ్రమకి గురి చేస్తూ ఉంటాయి. ఎక్కువ శాతం మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు మీ కేపబిలిటీని కానీ, మీ అకౌంటబిలిటీని కానీ, లేకపోతే మీరు ఎంత మంచివారో, మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారో, మీరు ఎలా చేశారో, ఎంత కష్టపడ్డారో, ఇలాంటివన్నీ మీరు చెప్తూ ఉంటారు. బట్ వీటిని ఎవరూ కూడా పట్టించుకునే స్థితి మాత్రం మీకు ఎక్కడా కనిపించదు. అంటే మీది ఒక రకంగా కంఠశోషగానే ఉంటూ ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏమవుతూ ఉంటుందంటే కంఠశోష ఎక్కువగా మీరే మీకు మీరుగా ఈ ప్రాబ్లము ఆ ప్రాబ్లము, ఇలా అయింది అలా అయింది, మేము ఇంత హెల్ప్ చేసాం అంత హెల్ప్ చేసాం, మేము అంతా సరిగ్గా చూసుకున్నాము అయినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇలాంటివి అనేక రకాల మాటలు ల్యాండ్స్కి సంబంధించి లేదా మీ ఆస్తులకి సంబంధించి ఇలాంటివి మీకైతే ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? మరి ఇట్లా లిటిగేషన్లు, కోర్టు కేసులు ఎక్కడ సాల్వ్ అవ్వకపోవటం, స్త్రీలకి అనారోగ్యం, అవమానాలు, నిందలు, అసలు మొత్తం ఫైనాన్షియల్గా కూడా అంత బూడిదలో పోసిన పన్నీరు అవ్వటం, ఇలాంటి సిట్యువేషన్స్ ఉన్నప్పుడు కర్కాటక రాశి వారు మాత్రం డెసిషన్ మేకింగ్ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మీకు మీరుగా సొంతంగా తీసుకోకుండా మీ కుటుంబ సభ్యులతోటి కూడా కూర్చొని డెసిషన్ మేకింగ్ చేయడానికి ప్రయత్నించండి. పక్షులకి ఆహారం పెడుతూ ఉండటం వల్ల చాలా వరకు మీకు ఒక మంచి అనుకూలత లభించటం, దీంతో పాటు మీరు ఏం పనులు చేయాలో దానిలో మీకు కొంత చేంజెస్ వచ్చేందుకు కూడా అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. సో మెయిన్గా ఈ పని చేయండి. ఇక ఈ కర్కాటక రాశి వారు మాత్రం శ్రీ సూక్తం చదువుతూ ఉండండి. శ్రీ సూక్తం చదవటం మీకు చాలా చక్కటి ఫలితాలను కూడా ఇస్తుంది. తర్వాత మనం చూసే రాశి ధనుర్రాశి. సరే, మొన్నటి వరకు కూడా మనం ధనుర్రాశి వారు చాలా బాగున్నారు అనుకున్నాం, చాలా హ్యాపీగా ఉన్నారు అనుకుందాం. సరే, చిన్న చితక సమస్యలు వచ్చినా కూడా వీరు వాటిని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళారని కూడా మనం అనుకుంటూ వచ్చాం. మరి ఈ ధనురాశి వాళ్ళకి ఈ శుక్రబుధులు మారిన తర్వాత మాత్రం ఎక్కడో అక్కడ వీళ్ళకి కొంత ఇబ్బందులు కూడా కనపడుతూ ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి? వీరి యొక్క భార్యతో కానీ భర్తతో కానీ ఇబ్బందులు, కెరియర్ పరంగా కూడా కొన్ని చేంజెస్ లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇవి మీకు ఈ కెరియర్ పరమైన చేంజెస్ మీకు 16వ తారీఖు తర్వాత నుంచి కనపడుతూ ఉంటాయి. సో ఒక రకంగా నెక్స్ట్ వీక్ నుంచి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ విషయం ఏమిటి అని అంటే, మీరు కనుక కొత్త ఉద్యోగ వ్యాపారాల గురించి ప్రయత్నిస్తున్నా, లేకపోతే ఉన్నదానిలోనే ఏదో ఒకటి నెట్టేద్దాం రా బాబు, నేను ఇంక ఈ ప్రాజెక్ట్ కాదు ఇంకో ప్రాజెక్ట్ తీసుకుంటానన్నా, వీటికి సంబంధించి మీరు ఇంకొక 2-3 వీక్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. బట్ ఎట్ ప్రెసెంట్ శుక్ర బుధ రాహువు ఇవి తృతీయ స్థానంలో ఉన్నప్పుడు మీ భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు, మీ యొక్క కెరియరు, వ్యాపారము అంటే మీ ఉద్యోగము, వ్యాపారాలు, వీటితో పాటు దీనిలో కలుగుతున్న ఆర్థికపరమైన అంశాలు, సో వీటి మీద మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్యన చాలా వరకు బయటికి అంతా బాగున్నట్టుగానే కనపడుతున్నా లోపల అనేక సమస్యలు అనేవి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక రకంగా మీ భార్య కానీ భర్త కానీ వారు తీసుకునే డ్రాస్టిక్ స్టెప్స్ వలన కొంచెం కుటుంబ పరంగా మీరు సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు గోచరిస్తూ ఉంటాయి. సో మీ భార్య కానీ భర్త కానీ చేసే యాక్టివిటీస్ని కొంత మీరు గమనించుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలలో కూడా లోన్స్ లాంటివి ఏమైనా ఉంటే వాటికి సంబంధించి మీరు కొంత తీర్చడం లాంటిది కనపడుతుంది. అలాగే మీరు కనుక లోన్స్ లాంటివి ఏమైనా తీసుకుంటే ఇందులో కూడా ఆర్థికంగా లోన్స్ లాంటివి తీసుకునే అవకాశం ఉంది. కానీ ఈ లోన్స్ మీకు చాలా దీర్ఘకాలికం ఉండబోతున్నాయి. సో చాలా పెద్ద లోన్స్ ఉంటాయి. ఇంకా ఏమైనా సరే మీరు బిజినెస్ పరంగా ఏమైనా డిస్కషన్స్ చేయాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏదైనా సరే ఒక పని కంప్లీట్ చేయాలనుకుంటున్నా, లేకపోతే ఏదైనా ఒక యాక్టివిటీ గురించి మీరు ఆలోచన చేస్తున్నా, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ కన్ఫ్యూజ్డ్గా ఉంటాయని గ్రహించాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త వహించాలి. సో ధనురాశి వారికి ఉద్యోగాల్లో పెద్దగా మనం మార్పులు అయితే చెప్పుకోవట్లేదు, చాలా చాలా నార్మల్గా ఉంది. ఇంకా ఉద్యోగాలు లాంటి వాటిల్లో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించి ప్రయాణాలు లాంటివి చేయటం, సెలవులు లాంటివి పెట్టేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ముఖ్యంగా ఏ సిట్యువేషన్స్లో మీరు ఎక్కువగా ఇబ్బందిని ఎదుర్కొంటున్నారో ఆ సిట్యువేషన్స్కి సంబంధించి మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో మీ భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మీ ఇద్దరి సంబంధ బాంధవ్యాల విషయంలో అంటే భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల విషయంలో అనేక కన్ఫ్యూజన్స్ ఉండటం, భయాలు ఉండటం, దీంతో పాటు ఆ అనుమానాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని మీరు క్లారిఫై చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో ధనురాశి వారు మాత్రం ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఉమామహేశ్వర స్తోత్రం చదువుతూ ఉండటం, దీంతో పాటు కుదిరితే గనక ఖచ్చితంగా రాహుకేతువులకి సంబంధించి పూజ చేయించుకోవటం, ఇవి మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది, అట్లీస్ట్ క్లారిటీని ఇస్తుంది. దీంతో పాటు కలుగుతున్న అనుమానాలు, అవమానాలు, అలాగే మీకు కలుగుతున్న డౌట్స్, ఏమైనా సందేహాలు, ఇలాంటివి ఏవైతే మీకు మీ రిలేషన్షిప్ అనుకుందాం, ప్రొఫెషన్ అనుకుందాం, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అనుకుందాం, ఇలాంటి వాటిల్లో ఏవైతే మీకు ఇబ్బందులు కలుగుతున్నాయో అవి కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇవి రాసుల ఫలితాలు. శుభం.